విదేశాల నుండి దిగుమతి చేసుకుంటున్న ముడి పామాయిల్ దిగుమతి సుంకాన్ని తగ్గించడాన్ని వ్యతిరేకిస్తూ దిగుమతి సుంకాన్ని నలభై శాతానికి పెంచాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పామాయిల్ రైతుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏలూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. శనివారం స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఏపీ రైతు సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులు పుల్లూరి సోమశేఖరాచార్యులు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భారతదేశం నూనె గింజల ఉత్పత్తి చేయడంలో వెనుకంజలోనే ఉంటుందని అన్నారు. దానికి కారణం కేంద్ర ప్రభుత్వం పామాయిల్ రైతాంగానికి తగిన ప్రోత్సాహకాలను అందించకపోవడమేనని అన్నారు. పామాయిల్ రైతులను దేశ పాలకులు అభినందించి రైతాంగానికి ప్రోత్సాహకాలు అందించాలని కోరారు. ఈ సమావేశంలో ఇంకా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్, ఏపీ కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాయంకుల లక్ష్మణరావు, ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగ ప్రభాకర్, పామాయిల్ రైతు సంఘం సీనియర్ నాయకులు మామిళ్లపల్లి వసంతరావు, కొమ్మన నాగేశ్వరరావు, ములగలంపాడు సర్పంచ్ పామాయిల్ రైతు రాజేష్, ఏఐటియుసి రాష్ట్ర working president Chalasani Ramarao, C P I Eluru జిల్లా సమితి కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య తదితరులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విదేశాల నుండి దిగుమతి చేసుకుంటున్న ముడి పామాయిల్పై సుంకాన్ని తగ్గించడం సరైంది కాదని అన్నారు. కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దొంతం కృష్ణ, ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, కె బుచ్చిబాబు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కంచర్ల గురవయ్య, ఉపాధ్యక్షులు గొలిమే బాలయేసు, చేతి వృత్తిదారుల సమాఖ్య జిల్లా కన్వీనర్ కడుపు కన్నయ్య, పామాయిల్ రైతు నాయకులు జంగా రామచంద్రారెడ్డి, కోసరాజు రాధాకృష్ణ, చలసాని నరేంద్ర, కె నాగేశ్వరరావు, ఏ విఘ్నేశ్వరరావు, రైతు సంఘం నాయకులు నిమ్మగడ్డ నరసింహ, ఏఐటియుసి జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబు, జిల్లా నాయకులు P Kishore, municipal workers union రాష్ట్ర ఉపాధ్యక్షులు భజంత్రి శ్రీనివాస్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు ఎం క్రాంతికుమార్, ఏఐవైఎఫ్ నాయకులు K Varaprasad, the zonal municipal employees union కార్యదర్శి ఏ అప్పలరాజు తదితరులు మాట్లాడారు.
రైతులు వాస్తవాన్ని దీని పర్యవసానంగా దీర్ఘకాలికంగా ఫారెన్ ఎక్స్చేంజ్లో మనకు కలిగేటటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ఆ ప్రాంతంలో రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు నేషనల్ ఆయిల్ సీడ్ మిషన్ అని చెప్పి ఒక మిషన్ మోడ్ ప్రాజెక్టులో ఈ దీన్ని ఒక ముఖ్యమైన మిషన్గా పెట్టుకున్నారు. పెట్టుకుని ఆ రోజు నుంచే అప్పటికి మన దేశంలో కేవలం వేరుశనగ, నువ్వులు, ఆవాలు ఇలాంటి పంటల నుంచే నూనెలు తీసేవాళ్ళు, ఎడిబుల్ ఆయిల్స్. అప్పటికి ఆయిల్ పాము దేశీయంగా లేనట్లే లెక్క.
ప్రతి పంట విషయంలోనూ ప్రతి సీజన్లోనూ జరుగుతున్నటువంటి తంతు ఇది. ఆయిల్ పామ్ విషయంలో కూడా జరుగుతున్నది ఇది. మీరు అడిగారు ఇరవై ఏడున్నర శాతం ఉన్నదాన్ని పదిహేడు శాతం చేయాలడానికి కారణం ఏంటి, ఏ పరిస్థితుల్లో చేశారో చెప్పండి అంటే చెప్పడానికి అక్కడ ఎవ్వడు ఉండడు, ఎవ్వరికి ఎవరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు. ఇవాళ వంట నూనెల దిగుమతి, ముఖ్యంగా ఆయిల్ పాము, కొంతమంది కొంతమంది వ్యాపారస్తుల చేతుల్లో కేంద్రీకృతమైందన్నది మనందరికీ తెలుసు. అందులో భారతదేశపు ముద్దుబిడ్డ అదానీ గారు ముఖ్యుడు. ముఖ్యంగా ఆయిల్ పామ్ లాంటి దీర్ఘకాలిక పంటలకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా పది సంవత్సరాల వరకు మీరు ఎంత ఇంపోర్ట్ డ్యూటీ వేయబోతున్నారు అనేది వాళ్ళు డిక్లేర్ చేస్తే చాలు మనకు. అది పది శాతమా, ఇరవై శాతమా, ముప్పై శాతమా, నలభై శాతమా నాకు అనవసరం. ఎంతో కొంత డిక్లేర్ చేయండి పది సంవత్సరాల దాకా దాన్ని కాలదు మాకు. దాన్ని బట్టి నాకు ఈ ఆయిల్ పామ్ పంట వెయ్యాలా లేకపోతే వేరే పంటలకు వెళ్ళాలా అనేది డిసైడ్ చేసుకునే హక్కు రైతుకు ఉంటుంది. ఇవాళ ఏ బేసిస్ మీద రైతు ఆయిల్ పామ్ వేయాలో వద్దో డిసైడ్ చేసుకుంటాడు?
మన ఆంధ్రప్రదేశ్ కిసాన్ సభ ఆల్ ఇండియా సెంటర్కి మన అధ్యక్షుడు క్షీరసాగర్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రావుల వెంకయ్య గారి దృష్టికి తీసుకువెళ్ళి వారిద్దరూ ఈ దేశంలో ఎక్కడైతే పామాయిల్ సాగవుతా ఉందో ఆ రాష్ట్రాల మన కిసాన్ సభ బాధ్యులందరికీ కూడా పంపించి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేట్లు, పరిస్థితి వీటన్నిటి మీద కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి ఆయా రాష్ట్రాల మంత్రులతో కూడా రిపోర్టు చేయమని చెప్పి వాళ్ళు వారి దృష్టికి తీసుకువెళ్ళారు. అదేవిధంగా మన అఖిల భారత కిసాన్ సభ నాయకత్వం ప్రధానమంత్రి గారికి ఒక లెటర్ రాశారు ఈ అంశాన్ని. ఈ రకంగా ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళు దీని నుంచి మన రైతాంగాన్ని బయట వేయడానికి మనం ఇక్కడ ఒక రౌండ్ టేబుల్ సమావేశం వేసి ఈ సమావేశంలో ముఖ్యమంత్రులందరూ మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి మనం కృషి చేయాలి అనేటువంటిది ఉద్దేశంగా ఈ సమావేశం పిలవడం జరిగింది.